నా పక్కన కూర్చున్న అమ్మాయి స్కూల్లోనూ కాలేజ్లో కూడా టాపర్ అండి. Inter first year MPC group చదువుతుంది తను. ఫస్ట్ ఇయర్ అయితే క్లాసులో అందరికంటే కూడా మంచి మార్కులతో టాపర్గా నిలిచారు. సెకండ్ ఇయర్ కూడా మొన్న ఎగ్జామ్స్ కంప్లీట్ చేసింది. అండ్ 10th క్లాస్లో కూడా మంచి ర్యాంక్ స్టూడెంటు. ఎడ్యుకేషన్లో 100% అమ్మాయి టాపరు, కానీ ఫిజికల్లీ మాత్రం 90% డిజేబుల్. సో అలాంటి ఆ అమ్మాయిని ఈరోజు నేను వెతుక్కుంటూ రావడానికి కారణం వీళ్ళ ఫ్యామిలీ స్టోరీ కూడా చాలా బాధాకరంగానే ఉంటుంది. వీళ్ళ అమ్మగారికి ముందు హ్యాట్సాప్ చెప్పాలి. ఈ అమ్మాయిలో ఉన్న చదువుని కనుక్కొని ఈమెతో పాటు స్కూల్కి వెళ్తుంది, ఈమెతో పాటు మళ్ళీ స్కూల్ దగ్గర నుంచి తినని స్వాతిని తీసుకొని మళ్ళీ ఇంటికి చేర్చుతుంది. అంటే ఈ అమ్మాయితో కూడా రోజంతా పని వదులుకొని ఆమె వెళ్తేనే తప్ప ఈమెలో ఉన్న సంతోషాన్ని, ఈమె చదువు వల్లనే ఈమె సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషం కోసం ఆ తల్లి మొత్తం త్యాగం చేస్తుంది. సో అమ్మని కూడా పిలిచేద్దాము. అమ్మ మీరు కూడా ఒక్కసారి వస్తారా బయటికి? ఎంతమంది అమ్మ పిల్లలు మీకు? ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లల్లో ఈ పిల్ల ఎన్నో నెంబరు?
అవును మేడం.
లాస్ట్ పాప
లాస్ట్ పాప. మీ నాన్నగారు ఏం చేస్తారా?
చనిపోండ్రు.
చనిపోయారు మేడం.
చనిపోయారా?
వ్యవసాయమే మేడం చేసేవారు.
వ్యవసాయమా? అమ్మ తనతో పాటు స్కూల్కి మీరు వెళ్తారా?
నేనే తీసుకుని వెళ్తాను.
ఎలా తీసుకెళ్తారు?
వీపు మీద మా ఎత్తుకొని తీసుకుని
వీపు మీద తీసుకుని వెళ్తారు. ఎన్ని కిలోమీటర్లమ్మా?
4 కిలోమీటర్లు ఉంటుంది.
4 కిలోమీటర్లు. 4 కిలోమీటర్లు భుజం మీద తీసుకుని వెళ్తారు. ఎందుకమ్మా నువ్వు చదువుకుని ఎందుకులే ఇబ్బంది పడుతున్నావు కదా, ఇంట్లోనే ఉండు అని అన్నారు ఎప్పుడైనా? ఎందుకు అనలేదు?
ఆ పిల్ల చదువుకోవాలనేసి మా కోరిక.
చదువుకోవాలి. చదువుకొని నువ్వేమవ్వాలనుకుంటున్నావురా?
పాప చదివిస్తాను.
మంచి పొజిషన్‌లోకి రావాలనుకుంటున్నాను మేడం. నలుగురికి హెల్ప్ చేయాలనుకుంటున్నాను.
వావ్. పెద్ద అయితే ఏమవుదాం అనుకుంటున్నావు?
నాకైతే డాక్టర్ అవ్వాలని కోరిక మేడం. అది నా కోరిక కాదు, మా నాన్న కోరిక.
ఆహా.
మా నాన్న కోరిక తీర్చాలనుకుంటున్నాను. కానీ ఎంపీసీ తీసాను కదా మేడం, అవ్వదు.
ఎందుకు తీసావు మరి ఎంపీసీ?
అంటే ఇక్కడ ఏరే గ్రూప్స్ లేవు. ఓన్లీ ఎంపీసీ మాత్రం.
సో తప్పని పరిస్థితుల్లో ఎంపీసీలోకి వచ్చావు.
అవును.
వేరే దూరం వెళ్ళి ట్రావెల్ చేసి చదువుకోవడం అవకాశం లేదు కాబట్టి ఎంపీసీలోకి వచ్చావు.
అవును మేడం.
సో ఒక ఎంపీసీలోకి వచ్చావు, మరి నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నెక్స్ట్ కంప్యూటర్ చేస్తాను మేడం.
ఏది ఏమైనా డబ్బులు సంపాదిస్తూ నువ్వు నీ ఫ్యామిలీని చూసుకోవాలనుకుంటున్నావు.
అవును మేడం. మంచి పేరు తెచ్చి మా నాన్నకి మంచి పేరు తెచ్చాలనుకుంటున్నాను మేడం.
నాన్నగారికి మంచి పేరు తెస్తూ డబ్బులు సంపాదిస్తూ అమ్మా నాన్నని చూసుకోవాలి, అంతేనా?
అవును మేడం.
ఎదిగిన కొడుకులు, ఎదిగిన కూతుర్లు, కాళ్ళు చేతులు బాగా ఉన్నవాళ్ళు, ఇలా ఎంతవరకు ఎంతమంది ఆలోచిస్తున్నారు. భగవంతుడు తనకి మరి ఎందుకున్నా కొంచెం లోపం కలిగినప్పటికీ కూడా తన చదువే తనకు ఆధారంగా చేసుకొని ఆ చదువుతో వచ్చిన డబ్బులతో ఫ్యామిలీని చూసుకోవాలన్న సంకల్ప బలం ఉంది చూసారా, అది చాలా మంచి సేవాగుణంతో మళ్ళీ తండ్రి గారి ఆశయాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. కానీ తప్పని పరిస్థితుల్లో వేరే ఆప్షన్ లేక ఇక్కడ ఎంపీసీ గ్రూప్ తప్ప బైపీసీ గ్రూపులు లేవు. ఈ విలేజ్లో కొన్ని గ్రూప్స్కి ఆప్షన్స్ ఇచ్చినట్టున్నారు. సో ఉన్న దాంట్లోనే మరి ఆగకూడదు, ఏదో రకంగా అయితే ఆగకూడదు, చదువుని కంటిన్యూ చేయాలి అన్న స్వాతి సంకల్పాన్ని మనం అందరం అప్రిషియేట్ చేద్దాము. ఇలాంటి కూతుర్ని కన్నందుకు ఆ క్షణంలో బాధపడ్డారో ఏమో తెలియదు, కానీ తిను పెరిగి ఈరోజు ఉన్నతమైన చదువు విద్యని అభ్యసిస్తున్నప్పుడు ఆ తల్లి కూతురుకున్న లోపాన్ని కూడా మర్చిపోయి ఉంటారు. సరే, రేషన్ ఇస్తాను, రండి తీసుకురండి. మీ అక్క చెల్లెలకి బిస్కెట్లు, అమ్మకు కూడా ఇవ్వండి. సరే, ఇందులో అన్నీ ఉంటాయి నాన్న, ఆయిల్, పచ్చళ్ళు, కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి.
సరే మేడం.
ఓకేనా? Sugar, Total A to Z ఇంట్లో వంటకి కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉన్నాయి.
Okay madam.
సరేనా?
సరే.
అయితే తమ్మని బాగా చూసుకోవాలనుకున్నావు కదా, ఫస్ట్ నీ చేతుల మీదుగా చీర పెట్టు, ఇక్కడి నుంచి అది కంటిన్యూ అవుతుంది.
అవును మేడం.
తర్వాత నీకు ఉద్యోగం వస్తుంది, నీకు ఉద్యోగం వచ్చాక నెలకు ఒక చీర అమ్మకు కొనాలి.
సరే.
ఇప్పటి నుంచి అలవాటు చేసుకో. చెప్పు, నాకు ఉద్యోగం వచ్చాక.
అమ్మ నాకు ఉద్యోగం వచ్చాక నీకు రోజు చీరలు తీసి పెడతా.
రోజు వద్దు, రోజు వద్దు, జీతం డబ్బులన్నీ అయిపోతాయి, నెలకొకటి.
నెలకొకసారి పండగ పూట చీర తీస్తాను.
ప్రామిస్ చేసింది అంటే నీకు ఉద్యోగం వచ్చినట్టే లెక్క త్వరలోనే. సరేనమ్మా, నేనైతే చేయగలిగింది ఏదైనా ఉంటే చేస్తాను.
Thank you madam.
Check అయితే తీసుకోండి. కానీ ఇవి మీరు అందాక ఫస్ట్ అయితే మీకు బట్టలు అవన్నీ ఏమైనా కావాలంటే కొనుక్కోండి. ఓకేనా? రేషన్ అయితే ఉంటుంది, మిగతావి ఏమైనా అవసరాలు ఏమైనా ఉంటే కనుక దీన్ని వాడుకోండి. సరేనా?
సరే మేడం.